బాప్తీసమిచ్చి యోహాను గారు ఎలిజబెతు అనే జకర్యా అనే వారి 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 యొక్క గర్భఫలము ఈ బాప్తీసమిచ్చి యోహాను గారు. ఇతను ఎలా జన్మించాడంటే ఇతను కూడా క్రీస్తు ప్రభువారి వలె పరిశుద్ధాత్ముని ద్వారా జన్మించాడు. క్రీస్తు ప్రభువారి కంటే ముందుగా జన్మించాడు. ఎందుకు క్రీస్తు ప్రభువారి కంటే ముందుగా అంటే క్రీస్తు ప్రభువారు వెలుగై ఉన్నాడు, క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడు అయి ఉన్నారు. కాబట్టి ఆయనను గురించి చెప్పడానికి ముందుగా ఎవరు వచ్చారు? బాప్తీసం ఇచ్చి యోహాను గారు వచ్చారు. బాప్తీసం ఇచ్చి యోహాను గారు వచ్చారు. అయితే యోహాను గారు గర్భంలో, తల్లి గర్భంలో ఉండగానే మరియ గారికి కూడా ఏమైందంట? క్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్ముని ద్వారా ఆయన కూడా ఎక్కడున్నారు? ఆ, గర్భంలో ఉన్నారు. ఈ శుభవచనము ఆ జకరియా ఇంటికి వెళ్ళి చెప్పినప్పుడు గర్భంలో ఉన్న యోహాను గారు ఏమేశారంట? గంతులు వేశారు. ఒక లోక రక్షకుడు ఈ భూమి మీదకి వస్తున్నాడు అంటే గర్భంలో ఉన్న శిశువు ఏం చేసిందంట? ఆనందంతో గంతులు వేసింది. అంటే నిజమైనటువంటి ఆనందము క్రీస్తు మూలముగా మనకు కలిగింది. నిజమైనటువంటి ఆనందం క్రీస్తు మూలముగా మనకు కలిగింది. కాబట్టి ఆ లోక రక్షకుని గురించి బాప్తీసమిచ్చి యోహాను గారు గంతులు వేశారు. ఏ రీతిగానో ఈరోజు మనము కూడా సంఘములో ఉండ ఉండటం చేత, లేదా రక్షణ పొందటం చేత, క్రీస్తు సంఘంలో నిలబడటం చేత, క్రీస్తుని మనం ధరించుకున్న చేత, క్రీస్తు లక్షణములు పొందిన చేత మనము ఇంకా అనేక రెట్లుగా ఆనందం పడాలి.